Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను ఒక 50 రోజుల నుంచి అయితే యూట్యూబ్లో వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం లేదు. రంజాన్ ఉంది కాబట్టి ఊరికి వెళ్ళినాను. తర్వాత నేను ఒక 15, రంజాన్ అయిపోయిన ఒక 10 రోజుల తర్వాత ఈ రోజు అయితే ఢిల్లీకి వచ్చినానండి. ఈ రోజు అయితే యూట్యూబ్ వీడియో తీసి యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ప్రజెంట్ నేను ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ రోజు మేము ముందుకు ఒక మంచి వెహికల్ ఇచ్చడం జరిగిందండి. మారుతి సుజుకి Ertiga VDI HSVS smart hybrid engine, new shape vehicle, 2018 manufacturing, 2019 మూడో నెల registration vehicle, VDI version, first owner vehicle అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 61,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనక డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే 60 to 70% tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది వెహికల్కి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. New Shape వెహికల్ చాలా వరకు దొరకడం అయితే లేదు. Vehicle original vehicle, non accidental vehicle. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదు, మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు అనేటువంటివి ఏం లేవండి. టైమింగ్ చైన్ చూసుకుంటే కంపెనీ యొక్క టైమింగ్ చైన్ అవుతుందండి. కంపెనీ యొక్క మార్కింగ్స్, కంపెనీ యొక్క లేబుల్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి వెహికల్కి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. చాలా వరకు దొరకడం లేదు న్యూ షేప్ ఎర్టిగాలు. ఈ New Shape Ertiga ఎవరైనా కావాలనుకునే వారు ఈ వెహికల్ అయితే మిస్ చేసుకోవద్దని, అంత నీట్గా అవుతుంది వెహికల్. చూసుకోవచ్చండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకున్నాను, కంపెనీ యొక్క బానెట్ సీల్ అవుతుందండి. కంపెనీ యొక్క స్టిక్కర్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి. కంపెనీ యొక్క బానెట్ సీల్ అవుతుంది. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. హర్యానా నెంబర్ వెహికల్ అండి. ఈ వెహికల్కి ఎన్ఓసి రావడానికి నెల నుంచి నెలన్నర వరకు టైం పడుతుందండి. హర్యానా నెంబర్ వెహికల్కి కొద్దిగా టైం అయితే పడుతుంది. ఢిల్లీ నెంబర్ అయితే ఫాస్ట్ అయితే వస్తాయి. హర్యానా, యూపీ నెంబర్కి అయితే టైం అయితే పడుతుంది. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకుంటే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. ఫ్రంట్ టైర్స్ వచ్చేసి 90% టైర్ పొజిషన్ అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. బిఐ సిరీస్ బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. డోర్ల లైనింగ్ కూడా చూసుకోవచ్చండి. డోర్ల లైనింగ్ కూడా ఒరిజినల్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు డోర్ల లైనింగ్ కూడా.
61,600 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ స్టార్ట్ అయిపోతుందండి. 61,600 ఒరిజినల్ రీడింగ్ అండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే 2 ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, 2 ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది, చూసుకోవచ్చు. ఏసీ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ సిస్టమ్ అవుతుందండి ఏసీకి. గేర్ సిస్టమ్ కూడా మాన్యువల్గా ఇస్తుంది. 5 స్పీడ్ గేర్ బాక్స్ అవుతుందండి. దీనిలో 1248 cc వస్తుంది, ప్లస్ 1498 cc అయితే వస్తుంది. ఇది 1248 cc engine అండి. సీట్ కవర్ కూడా కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అవుతున్నాయండి వెహికల్కి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తారండి. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చాలా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ లేదు. కాంపోనెంట్ స్పీకర్స్ కూడా వేయించుకోవడం అనేది జరిగింది, చూసుకోవచ్చండి. 6+1 7 సీటర్ వెహికల్ అండి. బ్యాక్ సైడ్ సీట్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. సెంట్రల్ ఏసీ కూడా ఉంటుంది వెహికల్కి. బ్యాక్ సైడ్ టైర్ చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ కూడా ఒక 60% బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ అవుతుంది. వెహికల్ టోటల్ బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక టోటల్ బ్యాక్ సైడ్ కూడా ఎక్సలెంట్ కండిషన్ అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. మారుతి సుజుకి Ertiga HSVS smart hybrid engine అండి. స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ జెన్యున్గా అవుతుంది. కంపెనీ పంచింగ్, కంపెనీ లైనింగ్స్ అదే విధంగా అవుతుంది. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చండి. అయ్యా చూసుకోండి. ఫ్రంట్ గ్లాస్ మీద కూడా సిరీస్ చూసుకోవచ్చు, బిఐ ప్లస్ ఫ్రంట్ గ్లాస్ మీద కూడా సిరీస్ చూసుకోవచ్చు అండి, బిఐ సిరీస్. మొత్తం అన్ని గ్లాసులు కూడా కంపెనీ గ్లాసులే ఉన్నాయండి. ఏది కూడా రీప్లేస్మెంట్ అయితే కాలేదు వెహికల్కి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మారుతి సుజుకి Ertiga VDI HSVS smart hybrid engine, 2018 manufacturing, 2019 మూడో నెల రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. New shape vehicle, first owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 61,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నా ఒక 60 to 70% tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది వెహికల్. ఇంజన్ అటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటి ఏం లేవండి. కంపెనీ యొక్క మార్కింగ్స్, కంపెనీ యొక్క లేబుల్స్ కూడా అదే విధంగా ఉన్నాయి. టైమింగ్ చైన్ కూడా కంపెనీ యొక్క టైమింగ్ చైన్ ఉంది. టైమింగ్ చైన్ కూడా ఇంతవరకు చేంజ్ అయితే కాలేదు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే 4 విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ అవుతున్నాయి వెహికల్కి. బ్లూటూత్ కనెక్టింగ్ సిస్టమ్ ఉంటుంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే 2 ఇయర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి.
ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 8,40,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 8,40,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రైటింగ్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీ ముందుకు అయితే తీసుకొస్తున్నాను. Thanks for watching, bye.